ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమస్కారం. ఈరోజు 2025 సంవత్సరం ఆగస్టు నెల 31వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద శుద్ధ అష్టమి, భానువాసరే ఆదివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:31 అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య 0086. కీర్తిశేషులు శ్రీ కాకుత్సం శేషప్ప కవి విరచిత శ్రీ ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు 9వ రోజు 33, 34, 35, 36 ఈ 4 పద్యములను పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఇప్పుడు 33వ పద్యం చంపకమాల. కుజనుల గూడినే బెరుకు గూతల కూయగ నేర్తుగాని, కుజనుల గూడి నే బెరుకు కూతల గూయగ నేర్తుగాని, నీరజదళ నేత్ర నిన్ను జతురత్వముతో గొనియాడజాల నే నిజముగా బాపకర్ముడను నీ కృపచేగడ తేర్చు నన్ను మారజనక నీకు మృక్కెదా సురస్థుత ధర్మపురి నృకేసరి.
ఇప్పుడు 34వ పద్యం ఉత్పలమాల. దానవనాథ నీకిప్పుడు దాసుడనై నిను గొల్చుచుంటి మేలైన వరంబొసంగుమిప్పుడన్యుల బ్రతిమాల పుట్టకై ఏనుగు నెక్కి దిడ్డి చొరనీగుదు నెట్లు మహానుభావ నీవే నను చేతబట్టు మని వేడితి, నీవే నను చేతబట్టుమని వేడితి ధర్మపురి నృకేసరి. ఇప్పుడు 35వ పద్యం ఉత్పలమాల. రేయుబవళ్ళు నిన్ననుసరించిన నీదయబుట్టదెందు కన్యాయము జేయసాగితివి నాయపరాధములేమిరా జగన్నాయక నీవు నన్ను గఠినత్వము మైగొన ధర్మమౌనకో తోయ జనాభ ఎంత కని దూరుదు ధర్మపురి నృకేసరి. ఇక ఈనాటి చివరి పద్యం 36వ పద్యం ఉత్పలమాల. ఎవరి వద్దకేగుదు ఇంకెవ్వరితో మొరబెట్టుకొందు, ఎవ్వరి వద్దకేగుదు నింకెవ్వరితో మొరపెట్టుకొందు, నేనెవ్వరినాశ్రయించెద నింకెవ్వరు చింతలు తీర్చువారు, నన్నెవ్వరు చేతబట్టెదరికెయ్యది చేతబట్టెదరికెయ్యది తోచదు నీవు దప్ప నాకెవ్వరు గానరారు జగదీశ్వర ధర్మపురి నృకేసరి. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః.
సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మరి రేపటి భగవద్గీత పారాయణంలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఇప్పుడు స్వామివారి దివ్యమంగళ స్వరూపాలు ఇప్పుడు వీక్షించి ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.